తెలంగాణ రైతులకు నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. మన తెలంగాణలో ఎవరైతే రైతన్నలు ఉన్నారో ప్రతి రైతన్నల ఖాతాలలో ఎకరం చొప్పున 6000 రూపాయలు, ఎన్ని ఎకరాల వరకు పంట భూమిని సాగు చేస్తారో అన్ని ఎకరాల వరకు ఎకరానికి 6000 రూపాయల చొప్పున మన రైతన్నల ఖాతాలలో యాసంగి రైతు భరోసా నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయనున్నట్లు సమాచారం. ఇక జరగబోతున్నటువంటి సర్పంచ్ స్థానిక ఎన్నికల సందర్భంగా ఈ డబ్బులు దసరా పండుగ కానుకగా మనకి ఏదైతే డబ్బులను అయితే విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అంటే సీఎం రేవంత్ రెడ్డి గారి కాంగ్రెస్ ప్రభుత్వం గత నెల రోజుల ముందే తెలపడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే వానాకాల సీజన్ సంబంధించిన ఏదైతే rythubarosa నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున 9000 కోట్ల రూపాయలు మనకి 54 లక్షల మంది 50 లక్షల మంది రైతన్నల ఖాతాలలో ఈ rythubarosa నిధులను అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక ఇప్పుడు మనకి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపటి నుంచి తెలంగాణలో యాసంగి rythubarosa 6000 రూపాయలు, ఇటు మన కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి డబ్బులు ఏదైతే 3 విడతల్లో 6000 రూపాయలు ఏవైతే అందిస్తారో పిఎం కిసాన్ నిధి పథకం కింద 3 విడతల్లో 2000 2000 రూపాయలు. ఇక మనకి తెలంగాణలో పిఎం కిసాన్ కింద 21వ విడత కింద 2000 రూపాయలని విడుదల చేసేందుకు కూడా మన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇక్కడ rythubarosa నిధులు ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి నిధులు అనేది డబ్బులను విడుదల చేయాలని ఇక్కడ ఎదురు చూడడం అయితే జరుగుతుంది, రైతన్నలకి డబ్బులు పంపిణీ చేయాలని. ఇక ఎవరెవరికి ఎప్పటి నుంచి ఈ రైతన్నల ఖాతాలలో యాసంగి పెట్టుబడుల సాయం కింద ఎకరానికి 6000 రూపాయలు, ఇక కేంద్ర ప్రభుత్వం అందిస్తున్నటువంటి పిఎం సమ్మాన్ నిధి 21వ విడత కింద ఈ 2000 రూపాయలు ఎప్పటి నుంచి ఎవరెవరికి రిలీజ్ చేయనున్నారు, ఇక ఎటువంటి అప్డేట్స్ చేసుకుంటే మీ బ్యాంక్ ఖాతాలలో ఆ వానాకాలం సీజన్లో జమ చేసినటువంటి rythubarosa నిధులు కాకుండా పిఎం కిసాన్ 20 విడత కింద జమ చేసినటువంటి ఈ పెండింగ్ నిధులు కాకుండా మీకు పంపిణీ చేసిన వెంటనే మీ బ్యాంక్ ఖాతాలలో ఈ rythubarosa యాసంగి rythubarosa నిధులు ఇటు పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల నిధులు ఎప్పటి నుంచి ఎవరెవరికి ఈ డబ్బులు అనేది విడుదల కాబోతాయో విడుదల అవుతాయో అన్నది మీకు ఈ వీడియోలో అయితే సమాచారాన్ని అయితే ఖచ్చితంగానైతే తెలియజేయడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇక దీంతో పాటుగానే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు చాలామంది మొన్నదాకా పంపిణీ చేసినట్టు వానాకాల పెట్టుబడుల సాయం కింద rythubarosa ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఎవరికైతే డబ్బులు అనేది ఇంకానైతే జమ కాలేదో వారికి ఈ rythubarosa నిధులు అంటే పెండింగ్ rythubarosa నిధులు ఇటు పెండింగ్ పిఎం కిసాన్ 20 విడత కింద నిధులు ఎవరికైతే జమ కాలేదో వారికి మరలానైతే పెండింగ్ rythubarosa నిధుల కింద పెండింగ్ పిఎం కిసాన్ నిధుల కింద మొత్తం 8000 రూపాయలు. ఇక ఇప్పుడు యాసంగి పిఎం కిసాన్ 21 విడత కింద మొత్తం 8000 రూపాయలు డబ్బులు అనేది ఎవరెవరికి ఎప్పటి నుంచి పంపిణీ అనున్నారో తెలుసుకుందాము. ఇక్కడ 8000 అంటే 6000 రూపాయలు ఇటు పెండింగ్ rythubarosa నిధులు, 2000 రూపాయలు పెండింగ్ పిఎం కిసాన్ నిధులు. ఇక ఇప్పుడు త్వరలో పంపిణీ అయిపోతున్నటువంటి యాసంగి 6000 రూపాయలు, పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయల నిధులు, మొత్తం 8000 రూపాయలు అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే జమ చేయనున్నట్లు సమాచారం. ఇక ఇప్పుడు తెలంగాణలో ఈ కొత్త డబ్బులను కొత్త ప్రక్రియలో డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందంట. ఇక దీనికోసం కొత్త అర్హతల జాబితా కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధం అనేది చేయడం అయితే జరిగిందంట. ఇక అర్హతల జాబితాలో మీ పేర్లు ఉండాలంటే ఏం చేయాలి? ఇక మనకి తెలంగాణలో భారీగానైతే జరగబోతున్నటువంటి స్థానిక ఎన్నికల సందర్భంగా అనేక రకమైన పథకాలను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు రిలీజ్ చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఎన్నికల సందర్భంగా కొత్త పెన్షన్ డబ్బులు, ఇటు మనకి యాసంగి రైతు భరోసా నిధులు ఎకరాని 6000 రూపాయల చొప్పున, మన కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ 21 విడత కింద 2000 రూపాయలు. ఇక ఈ పథకాలు అనేది ఎప్పటి నుంచి రిలీజ్ కాబోతున్నాయి, రైతన్నల ఖాతాలలో ఈ డబ్బులు ఎప్పటి నుంచి విడుదల కాబోతున్నాయి అన్నది మనం ఈ వీడియోలో సమాచారాన్ని క్లుప్తంగా అర్థమయ్యే విధంగా తెలుసుకోవడానికైతే ప్రయత్నిద్దాము. దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇక ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇక మీరు చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని అయితే లైక్ చేయడం లేదు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోని అయితే లైక్ చేయండి. ఇక అప్డేట్లకి వచ్చినట్లయితే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అనేక రకమైన పంట భూమిని సాగు చేస్తూ ఇటు పంట పండిస్తూ ఎవరైతే రైతన్నలు ఉన్నారో ఆ రైతన్నలకు మరలా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి వారిలో మనకి అదిరిపోయే గుడ్ న్యూస్ను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటివరకే మొన్నటి వరకు వానాకాల పెట్టుబడుల సాయం కింద మనకి ఏదైతే ఎకరానికి పెట్టుబడుల సాయం కింద 6000 రూపాయలు, ఇటు పిఎం కిసాన్ కేంద్ర ప్రభుత్వం 2000 రూపాయల నిధులను అయితే జమ చేయడం అయితే జరిగింది. ఆ డబ్బులను పంపిణీ చేసినప్పటికీ విడుదల చేసినప్పటికీ కూడా మనకి ఇప్పటి వరకు ఆ డబ్బులు జమ కాని వారు ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారికి మరలా పెండింగ్ rythubarosa నిధుల కింద పెండింగ్ పిఎం కిసాన్ 20 విడత 2000 రూపాయల డబ్బుల్ని ఇటు రాష్ట్ర ప్రభుత్వం నుంచి rythubarosa నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఈ డబ్బులను అయితే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ డబ్బులు ఎందుకు పడలేవో చాలామంది అయితే అడిగారు. సో తప్పకుండా KYC updates, NPCI link updates అనేది మీ మొబైల్ నెంబర్కి, ఆధార్ కార్డ్కి తప్పకుండా చేయించుకొని ఉండాలి. ఎవరైతే ఈ అప్డేట్స్ అనేది చేయించుకొని ఉంటారో వారికి మాత్రమే డబ్బులు విడుదల చేసిన వెంటనే బ్యాంక్ ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ 20 విడత కింద 2000 రూపాయలు నిధులు అనేది మనకి దాదాపు ఇక ఇప్పుడు పంపిణీ అయినటువంటి యాసంగి rythubarosa నిధులు 6000 రూపాయలలో, పిఎం కిసాన్ 21 విడత 2000 రూపాయలలో కలుపుకొని మొత్తం 8,000 8,000 రూపాయలు, 16,000 రూపాయలని పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు, ఇప్పుడు పంపిణీ అయినటువంటి యాసంగి నిధులలో కలుపుకొని మొత్తం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పెండింగ్ డబ్బులతో సహా 16,000 రూపాయలు ఎకరం చొప్పున మన రాష్ట్ర రైతన్నల ఖాతాలలో పంపిణీ చేయనున్నట్లు కీలకమైన సమాచారాన్ని అయితే రిలీజ్ చేయనున్నారు. సో ఎవరికైతే ఆ డబ్బులు జమ కాలేవో, పెండింగ్ rythubarosa నిధులు, పెండింగ్ పిఎం కిసాన్ నిధులు, వారికి మాత్రమే డబ్బులను అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. అటు తర్వాత మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆ డబ్బులు జమ అవుతే మీకు బ్యాంక్ ఖాతాకి కేవైసీ అప్డేట్స్ మరలా చేయించుకోవాలి. ఎన్పిసిఐ లింక్ అప్డేట్ చేయించుకొని ఉన్నారా లేదా అని అయితే చెక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అప్డేట్ చేయించుకుంటే మంచిదని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. సో ఎవరైతే ఖచ్చితంగా ఈ కేవైసీ అప్డేట్స్ అనేది నెగ్లెక్ట్ చేయకుండా ప్రతిసారి డబ్బులు పంపిణీ చేస్తున్నప్పుడు అప్డేట్ అనేది చేసుకుంటారో వారికి మాత్రమే, ఈ ఎన్పిసిఐ లింక్ అప్డేట్ ఎవరైతే చేసుకుంటారో వారికి మాత్రమే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల నుంచి పంపిణీ అయినటువంటి వివిధ రకమైన పథకాలలో ఈ డబ్బులు అయితే జమ చేయడం అయితే జరుగుతుందని తెలియజేయడం అయితే జరిగింది. ఇక ఇది ఇలా ఉండగా మనకి తెలంగాణలో ఇప్పుడు జరగబోతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలు ముగిసిన వెంట నుంచే మనకి దాదాపు నవంబర్ నెలలో రెండో వారం కానీ, ఈ అక్టోబర్ నెల చివరి వారంలో కానీ పిఎం సమ్మాన్ నిధి కింద 21 విడత 2000 రూపాయలు, ఇక జరగబోతున్నటువంటి మనకి పెట్టుబడుల సాయం కింద rythubarosa నిధులు ఎకరానికి 6000 రూపాయల చొప్పున ఈ డబ్బులను అక్టోబర్ నెల చివరి వారం, నవంబర్ నెల రెండో వారంలో రిలీజ్ చేయడానికి పథకాలను రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇక్కడ భారీగానైతే అప్డేట్స్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఇప్పటి వరకు ఈ rythubarosa నిధులు కానీ, పిఎం కిసాన్ నిధులు కానీ ఎవరైతే పొందలేదో వారు తప్పకుండా ఈ దరఖాస్తును అయితే చేసుకోండి. ఈ rythubarosa పథకానికి తెలంగాణలో కేంద్ర ప్రభుత్వం పిఎం కిసాన్ 21 విడత పథకానికి దరఖాస్తు చేసుకున్నట్లయితే ఇప్పటి వరకు డబ్బులు పొందని వారు కూడా పొందవచ్చని అయితే రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం తెలిపింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.